కనీవిని ఎరుగని వరదలతో చిన్నాభిన్నమైన విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ఆర్థిక ప్యాకేజీ ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఆర్థిక వెసులుబాటును బట్టి నీట మునిగిన ఇళ్లకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని యోచిస్తోంది. ఈ నెల పదిహేడున సీఎం స్వయంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. మరోవైపు పాడైపోయిన వాహనాలు, గృహోపకరణాల బీమా డబ్బు త్వరితగతిన అందేలా ప్రభుత్వం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసింది.
బుడమేరు వరదలతో సర్వం కోల్పోయిన బాధితులకు తక్షణ సహాయ పునరావాసం కల్పించడంలో సఫలమైన ప్రభుత్వం వారి జీవితాల్ని తిరిగి నిలబెట్టేందుకు చేయూతనివ్వాలని భావిస్తోంది. ప్రత్యేకంగా ఓ ప్యాకేజీని అమలు చేయాలని చూస్తోంది. పూర్తిగా నీట మునిగిన ఇళ్లకు ఇరవై ఐదు వేలు, ఒక మాదిరిగా మునిగిన నివాసాలకు పదివేల చొప్పున సాయం అందే అవకాశం ఉంది. వరదల్లో నీట మునిగిన బైకుల మరమ్మతులకు మూడు వేలు, ఆటోలు, ట్యాక్సీలు బాగు చేయించుకునేందుకు పదివేల చొప్పున అందించే అంశాన్ని పరిశీలిస్తోంది. పంట నష్టపోయిన రైతులకు గతంలో కన్నా పరిహారం పెంచి ఇవ్వాలని భావిస్తోంది. ప్రభుత్వ ఆర్థిక వెసులుబాటును బట్టి సీఎం చంద్రబాబు తుది నిర్ణయం తీసుకోనున్నారు. దీనిపై ఈ నెల పదిహేడున స్పష్టత రానుంది.
చిన్న పిల్లలు వాళ్ళ కిడ్డీ బ్యాంకులు కూడా తీసుకొచ్చి వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. దాదాపు రెండు వందల డెబ్బై కోట్లు సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కింద అందించారంటే ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా పద్నాలుగు పదిహేనో తారీఖుల కల్లా ఎన్యూమరేషన్ పూర్తి చేసుకుని పదిహేడో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అనౌన్స్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఎన్యూమరేషన్ అందరూ కూడా ప్రతి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదు. ఎందుకు బ్యాంకర్స్ని పిలిచారు, బైకులకి రిపేర్ల గురించి, ఇన్సూరెన్స్ గురించి వాళ్ళందరినీ కూడా మీటింగ్స్ పెట్టించి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు దీంట్లో.
చంద్రబాబు చొరవతో విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో వాహనాలు, విద్యుత్ పరికరాలు, గృహాల బీమాల క్లెయిమ్లకు ప్రభుత్వం సింగిల్ విండో ఏర్పాటు చేశారు. విజయవాడ సబ్ కలెక్టర్ ఆఫీసులో బీమా సంస్థల స్టాల్స్ అందుబాటులోకి వచ్చాయి. కేవలం వాహనాలు, విద్యుత్ పరికరాలకే కాకుండా చిన్న, మధ్య తరహా వ్యాపారులకు తొందరగా క్లెయిమ్లు వచ్చేలా చర్యలు చేపట్టారు.
డాక్యుమెంట్స్ ఉన్నా లేదంటే పాలసీ నెంబర్ ఉన్నా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి రకరకాలుగా ఏ రకంగా సపోర్ట్ చేయొచ్చు. ఇక్కడ అన్ని రకాల స్పెషలిస్టులని పెట్టావు. సర్వేయర్స్ ఉన్నారు, పది మంది వరకు సర్వేయర్స్ ఉన్నారు ఇక్కడ. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి పెట్టాము ఇక్కడ. అలాగే ఈ ఫొటోస్, అలాగే ఆర్టీఏ ఆఫీస్ నుంచి ఎవరికన్నా ఫిట్నెస్ సర్టిఫికెట్, డ్రైవింగ్ లైసెన్స్ అలాంటి షార్టేజ్లు ఉన్న వాళ్ళకి ఆర్టీఏ డిపార్ట్మెంట్ కూడా నలుగురు ఐదుగురు అఫీషియల్స్ని పెట్టారు ఇక్కడ. ఏదున్నా కానీ క్విక్గా జరిగేలాగా. Ninety percent claims motor claims అండి. మేము క్లెయిమ్ రిపోర్ట్ అయిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో చేయడం కోసం చేయాలి అని సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అందరినీ. సపోజ్ టూ వీలర్కి seven thousand five hundred rupees లోపల ఉన్నాయి, మోస్ట్లీ వన్ డే టూ డేస్లో సెటిల్ అయిపోతున్నాయి. అలాగే four wheeler below fifteen thousand claim amount ఉన్నది విత్ ఇన్ వన్ ఆర్ two డేస్లో అయిపోతున్నాయి. కొంతమంది ఏంటంటే ఇంకా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అప్లై చేసే స్టేజ్ కూడా రాలేదు, ఇంకా వాళ్ళు ఇల్లు క్లీనింగ్, షాప్ క్లీనింగ్ ఆ ప్రాబ్లంలో ఉన్నారు వాళ్ళు ఇంకా. సో మేము ఇంకా వన్ వీక్ బహుశా ఈ స్టాల్స్ ఉండే అవకాశం ఉంది. ఈ వన్ వీక్ లోపల వాళ్ళందరూ కొంచెం క్లీన్ చేసుకుని వాళ్ళు రెడీ అయ్యి వస్తే అది చేసే అవకాశం ఎక్కువ ఉంది.
ప్రభుత్వ చొరవపై వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
స్టార్ట్ అవ్వకపోతే బాగా బండి అంతా మునిగిపోయింది. స్టార్ట్ అవ్వకపోతే వచ్చి చూపించాను, క్లెయిమ్ చేసుకుందామని చెప్పేసి వచ్చాను.
రెస్పాండ్ బాగుంది. చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారు.
ఫోన్లో వాట్సాప్లు పెట్టారు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుద్దని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఆ మెకానిక్లకి వాటికి చూపిస్తే ఫార్టీ ఫైవ్ అవుతుంది, నలభై వేల దాకా అవుతుంది అన్నారు సార్. క్లెయిమ్ మాత్రం అవుద్దండి అంటున్నారు. ఎంత వస్తుంది ఏంటనేది అనేది మనకు తెలియదు. రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ తరపున కానీ ఇన్సూరెన్స్ తరపున నుంచి కూడా బాగా సమాధానం చెబుతున్నారు. బాగా అంతా బాగుంది సార్.
ఫస్ట్ ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సార్. ఎమ్మటనే ఇద్దరు ముగ్గురు వర్కౌట్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఆప్షన్ ఎక్కడ ఇన్సూరెన్స్ ఉందో ఒక పది పన్నెండు ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, ఆ ఇన్సూరెన్స్ దాంట్లోకి వెళ్ళమంటున్నారు. నాకు ఏదైనా సరే ఒక టెన్ డేస్ లోపు అన్నీ సక్సెస్ చేసి చూపిస్తామని చెప్పారు మాకు. We are satisfied about this.
అన్ని ఇన్సూరెన్స్ ఏజెన్సీ వాళ్ళు ఒకే దగ్గర ఉండటం వల్ల ప్రజలకి ఎక్కడికి వెతుక్కునే అవసరం లేకుండా అంతా బాగు చేస్తున్నారండి.
ఏ సీఎం కూడా చేయలేదు సార్ ఇలా చేసినట్టుగా వేరే ఏ సీఎం చేయలేదండి. చాలా బాగా చేస్తున్నారు సీఎంలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చాలా కష్టపడుతున్నారు సార్.